పచ్చల జాడి. రాసినవారు డాక్టర్ ఏ సరస్వతి గారు. మగధ రాజ్యంలోని చక్రపురం అనే ఊళ్ళో శ్రీగుప్తుడు అనే ధనవంతుడైన వర్తకుడు ఉండేవాడు. అతనికి అపూర్వమైన వస్తువులంటే సరదా. ఆ సరదా కొద్దీ వాటిని ఎంత డబ్బైనా పోసి కొనుక్కునేవాడు. ఆ సంగతి తెలిసి ఎందరో వర్తకులు అలాంటి వస్తువులు తెచ్చి అతనికి అమ్మేవారు. అతను కూడా అటువంటి వస్తువులు ఎక్కడున్నా తెచ్చి తనకే అమ్మమని చెబుతూ ఉండేవాడు. ఒకసారి ఒక వర్తకుడు శ్రీగుప్తుడి దగ్గరకు వచ్చి అపూర్వ వస్తువులు కొన్ని చూపించాడు. శ్రీగుప్తుడు వాటన్నిటినీ కొన్నాడు. అన్నీ కొనటం అయిపోయాక వర్తకుడు శ్రీగుప్తుడితో, నా దగ్గర మరో అపూర్వ వస్తువు ఉంది, అయితే నేను దాన్ని అమ్మదలుచుకోలేదు. ఎన్నో అపూర్వ వస్తువులు సేకరించిన మీ దగ్గర కూడా ఇలాంటి వస్తువు లేదు అన్నాడు. శ్రీగుప్తుడికి ఆ వస్తువేదో చూడాలన్న కుతూహలం కలిగింది. అతను తనకా వస్తువును ఒకసారి చూపించమని వర్తకుణ్ణి అడిగాడు. శ్రీగుప్తుడి కోరిక ప్రకారం ఆ వర్తకుడు తనతో తెచ్చిన ఒక పెట్టె తెరిచి అందులోంచి ఒక పచ్చల జాడి తీశాడు. ఆ జాడి అద్భుతంగా ఉంది. దానిమీద అందమైన తీగలు, పూలు చెక్కి ఉన్నాయి. ఆ జాడీని చూడగానే శ్రీగుప్తుడికి దాన్ని ఎంత డబ్బైనా పెట్టి కొనాలి అనిపించింది. అయితే వర్తకుడు మాత్రం శ్రీగుప్తుడు ఎంత డబ్బు ఇచ్చినా తాను జాడీ అమ్మదలుచుకోలేదని చెప్పి వెళ్ళిపోయాడు. శ్రీగుప్తుడికి మాత్రం తాను అన్నాళ్ళు సేకరించిన అపూర్వ వస్తువులన్నీ కలిపినా ఆ పచ్చల జాడీకి సరితూగదు అనిపించింది. అది తన దగ్గర లేకపోవటం పెద్ద కొరత అనుకున్నాడు అతను. మరో వారం రోజుల తర్వాత పచ్చడి జాడీ వర్తకుడు మళ్లీ శ్రీగుప్తుడి ఇంటికి వచ్చాడు. తనకు వ్యాపార విషయంగా ఎంతో డబ్బు కావాలని, మరో గత్యంతరం లేనందున పచ్చల జాడి అమ్మదలుచుకున్నానని అన్నాడు. శ్రీగుప్తుడు ఆ మాటలు విని ఎంతో సంతోషించి వర్తకుడు అడిగినంత డబ్బు ఇచ్చి జాడీని కొన్నాడు. ఆ తర్వాత కొద్ది రోజులకే శ్రీగుప్తుడి వద్ద పనిచేయటానికి మాధవుడు అనే పేద యువకుడు వచ్చాడు. కొద్ది కాలంలోనే అతను తన యజమాని అభిమానానికి పాత్రుడై అతనికి కుడిభుజంలాగా అయిపోయాడు. శ్రీగుప్తుడు మాధవుడికి తన వద్దనున్న అపూర్వ వస్తువులన్నీ చూపుతూ పచ్చల జాడీ కూడా చూపించాడు. అన్నిటికన్నా పచ్చల జాటి అద్భుతంగా ఉందని మాధవుడు చెప్పాడు. రోజూ మాధవుడు శ్రీగుప్తుడి వెంట సమీపంలో ఉన్న చిట్టడవికి షికారు వెళ్ళేవాడు. ఒకరోజు అతను దాహంగా ఉందని చెప్పి దగ్గరలో ఉన్న కొలనులో నీళ్లు తాగటానికి వెళ్ళాడు. ఒంటరిగా ఉన్న శ్రీగుప్తుడికి ఒక స్త్రీ కంఠం రక్షించండి, రక్షించండి అని ఆర్తనాదం చేయటం వినిపించింది. వెంటనే అతను ఆ కేక వినిపించిన దిక్కుగా వెళ్ళాడు. కొంత దూరం వెళ్ళాక అతనికి ఒక కుటీరం ముందున్న రేగు పొదలో పళ్ళు కోసుకుంటున్న ఒక అందమైన యువతి కనిపించింది. శ్రీగుప్తుడు ఆమె దగ్గరకు వెళ్ళి, అమ్మాయి, ఎంతకు ముందు ఎవరో రక్షించమని కేకలు పెట్టారు, నీకేమైనా తెలుసునా అని అడిగాడు.
ఆమె నవ్వి, కేకలా? నాకేమీ వినిపించలేదే, మీరేదో భ్రమపడి ఉంటారు అన్నది. శ్రీగుప్తుడు వెనక్కు తిరిగి వస్తూ ఉండగా అతన్ని వెతుక్కుంటూ మాధవుడు ఎదురుగా వచ్చాడు. ఎవరైనా స్త్రీ ఆర్తనాదం వినిపించిందా అని శ్రీగుప్తుడు మాధవుణ్ణి అడిగితే అతను తనకేమీ వినిపించలేదన్నాడు. శ్రీగుప్తుడికి మతిపోయినట్టయింది. ఇద్దరూ కలిసి ఇంటికి నడిచారు. మర్నాడు సాయంకాలము ఆ మర్నాడు సాయంకాలము కూడా చిట్టడవిలో శ్రీగుప్తుడు ఒంటరిగా ఉన్నప్పుడు రక్షించండి అంటూ ఆడదాని ఆర్తనాదం వినిపించటము, అతను పరుగు పరుగున కుటీరం వైపు వెళ్ళటము, అతను అడిగిన ప్రశ్నకు ఆ యువతి నవ్వటము జరిగాయి. తనకు నిజంగానే చిత్రభ్రమ కలుగుతున్నదేమోనని శ్రీగుప్తుడు అనుమానించాడు. లేదా ఆ చిట్టడవిలో ఏ మోహిని పిశాచమైనా ఉండి ఉండాలి అనుకున్నాడు అతను. అతను తన అనుమానాలు మాధవుడితో చెబితే మాధవుడు కూడా ఆశ్చర్యపోయాడు. ఆ తర్వాత వాళ్ళు చిట్టడవి వైపు పోవటం మానేశారు. ఒక వారం రోజులు గడిచాక చిట్టడవిలో ఉండే యువతి శ్రీగుప్తుణ్ణి చూడవచ్చి నమస్కరించి, అయ్యా, నా పేరు చారుమతి. నేను ఆ చిట్టడవిలో మీరు చూసిన కుటీరంలో మా నాన్నతో పాటు ఉన్నాను. మీరు అక్కడికి రావటం మానుకున్న దగ్గర నుంచి ప్రతి రాత్రి ఒక స్త్రీ కంఠం రక్షించండి రక్షించండి అని అరవటం వినిపిస్తున్నది. బయటకు పోయి చూస్తే ఎవరు ఉండరు. నిన్న రాత్రి ఒక విచిత్రమైన కల వచ్చింది. నా మంచం దగ్గర ఒక స్త్రీ మౌనంగా ఏడుస్తూ నిలబడి ఉన్నది. ఆమె చేతిలో ఒక పచ్చల జాడీ ఉన్నది. ఆమె ఏమీ అనకుండానే ఆ జాడీ చూపిస్తూ ఏడుస్తూ ఉన్నది అన్నది. ఆ మాటలు విని శ్రీగుప్తుడు అదిరిపడ్డాడు. అయినా అతను తన అదురుపాటును కప్పిపుచ్చుకుంటూ మాధవుణ్ణి పిలిచాడు. మాధవుడు వచ్చి సంగతి తెలుసుకుని లోపలికి వెళ్ళి పచ్చల జాడీ తెచ్చాడు. దాన్ని చూస్తూనే చారుమతి ఆశ్చర్యంతో అదే అదే అని అరిచింది. ఆ జాడీ మీద మంత్రాల వంటివి ఏవైనా ఉన్నాయా అని ముగ్గురూ పరీక్షించారు. దాని మీద కాని లోపల కాని కింద కాని ఎక్కడా ఏమీ కనిపించలేదు. మనమిద్దరము ఈ జాడీ తీసుకుని చారుమతి కుటీరానికి వెళ్ళి తెల్లవార్లు మేలుకొని ఉండి దీని రహస్యం తెలుసుకుందాం అని మాధవుడు శ్రీగుప్తుడితో అన్నాడు. శ్రీగుప్తుడు ఒప్పుకున్నాడు. చీకటి పడే వేళ్లకు ముగ్గురు చారుమతి కుటీరానికి చేరుకున్నారు. పచ్చల జాడీని చిన్న బల్లపైన ఉంచారు. ఆ రాత్రి చారుమతి తన అతిథులకు ఏవో పళ్ళు పానీయాలు ఇచ్చింది. అర్ధరాత్రి దాటే వేళ్లకు ఎంత ఆపుకున్నా నిద్ర ఆగలేదు శ్రీగుప్తుడికి. అప్పటికే చారుమతి, మాధవుడు నిద్రలో ఉండటం కనిపించింది అతనికి. శ్రీగుప్తుడికి తిరిగి తెలివి వచ్చేసరికి బాగా ఎండ ఎక్కి ఉన్నది. అతను తన చుట్టూ ఉన్న వారిని చూసి ఆశ్చర్యపడ్డాడు. అతనికి మాధవుడు, చారుమతి ఇద్దరే కాక రాజభటులు, పచ్చల జాడి వర్తకుడు, అంతకుముందు తనకు అపూర్వ వస్తువులు అమ్ముతూ వచ్చిన మరో ఇద్దరు, మరో ముగ్గురు పెద్ద మనుషులు అక్కడ కనిపించారు. తాను సేకరించిన అపూర్వ వస్తువులలో కొన్ని కూడా ఆ కుటీరంలో ఉండటం గమనించాడు అతను.
ఏం జరుగుతున్నదో శ్రీగుప్తుడికి ఎంత ఆలోచించినా అంతుచిక్కలేదు. అప్పుడు మాధవుడు శ్రీగుప్తుడిని చూసి, అపూర్వ వస్తువులు సంపాదించాలనే మీ కోరిక ఎలాంటి ఫలితాలను తెచ్చిందో మీకు నిరూపించటం కోసం ఇలా చేయవలసి వచ్చింది. నేను మగధ రాజ్యాధికారులలో ఒకణ్ణి. రాజ్యంలోని చాలామంది ధనవంతులు, పండితులు తమ వద్ద ఉన్న అపూర్వ వస్తువులను ఎవరో దొంగలిస్తున్నారని తరచుగా వచ్చి చెప్పసాగారు. అందుకు తగ్గట్టు రాజభవనంలోని పచ్చలజాడి కనపడపోయేసరికి నేను విచారణ ప్రారంభించాను. అలా నేను మీ ఇంట పనికి కుదిరాను. మీ వ్యవహారం గమనించాను. మీ సరదా మీకు అపూర్వ వస్తువులు అమ్ముతూ వచ్చిన వారిని ఈ పెద్ద మనుషుల ఇళ్ల నుంచి వస్తువులు దొంగలించటానికి పురికొల్పింది. మీరు ఆ వస్తువులు ఎక్కడివో ఎలా తెస్తున్నారో తెలుసుకోకుండా కొనటం వల్ల వీళ్లు విచ్చలవిడిగా దొంగతనాలు చేస్తున్నారు అన్నాడు. శ్రీగుప్తుడికి అవమానము, బాధ కలిగాయి. దాంతో అతను తన దగ్గర ఉన్న అపూర్వ వస్తువులన్నిటినీ మాధవుడికి అప్పగించాడు. మాధవుడు వాటిలో దొంగలింపబడ్డ వస్తువులను వాటి యజమానులకు అందజేసి తక్కిన వాటిని ప్రభుత్వం వారి ప్రదర్శనశాలలో ఉంచటానికి ఏర్పాటు చేశాడు. శ్రీగుప్తుడు తన సరదా వల్ల డబ్బు నష్టమే తప్ప మరే లాభమూ లేదని గ్రహించి అప్పటి నుంచి తన వ్యాపారం పట్ల శ్రద్ధ చూపసాగాడు. కంటికి కనిపించని కానుక. రాసినవారు ఎన్ లలిత గారు. స్వర్ణసునందిని రాజ్యరాజు ఆకాశదీప్తుడికి చాలా కాలంగా సంతానం లేదు. సంతానం కోసం రాజదంపతులు ఎన్నో యాగాలు, వ్రతాలు చేశారు. మునులను, యోగులను ఎందరినో కలిశారు. చివరకు దైవం కరుణించి మహారాణి వకుళాదేవి గర్భం దాల్చింది. నెలలు నిండి వకుళాదేవి పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చింది. రాజదంపతుల ఆనందానికి అవధుల్లేవు. పుట్టిన బిడ్డకు స్వర్ణదీపిక అని నామకరణం చేసి అల్లారు ముద్దుగా పెంచసాగారు. ఏడాది గడిచింది. మహారాజు ఆకాశదీప్తుడు యువరాణి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించాలని భావించాడు. ఆ సమయాన రాజ్యవాసులందరికీ ఘనంగా విందు ఇవ్వాలని భావించి ఆ విషయమై చాటింపు వేయించాడు. మహారాజు తామందరినీ విందుకు ఆహ్వానించినందుకు ప్రజలందరూ సంతోషభరితులయ్యారు. విందుకు వెళ్లే సమయాన తమ శక్తి కొలది యువరాణికి ఏదో ఒక కానుక పట్టుకెళ్లాలని భావించారు. అదే రాజ్యంలో శివయ్య అనే చెప్పులు కుట్టేవాడు ఉండేవాడు. శివయ్యది మంచి మనసు. శివయ్య నిరుపేద కావటంతో ఏ రోజు సంపాదన ఆ రోజే ఖర్చయ్యేది. యువరాణి జన్మదినాన తను చెప్పులు కుట్టగా వచ్చే డబ్బుతో తను పస్తుండైనా ఆ పాపకు ఏదో ఒక కానుక కొని తీసుకువెళ్ళాలి అనుకున్నాడు. అయితే ఆ రోజు శివయ్య దగ్గర చెప్పులు కుట్టించుకోటానికి ఒక్కరు కూడా రాలేదు. అందుకు శివయ్య ఎంతో చింతించాడు. యువరాణికి చిన్న కానుక అయినా కొనలేకపోతున్న తన అసక్తతకు కుమిలిపోయాడు. ఏ కానుక లేకుండా విందుకు వెళ్ళటం శివయ్యకు ఇష్టం లేదు. అలాగని రాజుగారు ఎంతో ప్రేమగా పిలిచిన విందుకు వెళ్ళకపోవటం కూడా శివయ్యకు నచ్చలేదు.
చివరకు శివయ్య తన మనసు స్థిమితపరచుకుని ఏ కానుక లేకుండానే విందుకు వెళ్ళటానికి నిర్ణయించుకున్నాడు. శివయ్య విందు జరుగుతున్న ప్రదేశం చేరేసరికి అక్కడ వేలాది మంది ప్రజలు కనిపించారు. అందరూ వరుసలో నిలబడి యువరాణికి చదివింపుల కార్యక్రమంలో పాల్గొంటున్నారు. రాజసేవకులు కొందరు ప్రజలు వచ్చి కానుకలను స్వీకరించి ఇచ్చిన వారి పేరు, ఇచ్చిన కానుక వివరాలు వ్రాసుకుంటున్నారు. శివయ్య మరోసారి యువరాణికి ఏం చదివించలేకపోతున్న తన పేదరికానికి బాధపడ్డాడు. వరుసలో నిలబడ్డ శివయ్యతో రాజసేవకుడు, నీ పేరు, కానుక వివరం చెప్పు అన్నాడు. అప్పుడు శివయ్య, నా పేరు శివయ్య, కానుక వివరం దగ్గర కంటికి కనిపించని కానుక అని వ్రాసుకో అని చెప్పాడు. అందుకు రాజసేవకుడు ఆశ్చర్యపోయి, కానుక ఇవ్వకుండానే కనిపించని కానుక అని వ్రాసుకోమంటావేం అన్నాడు. చెప్పానుగా కనిపించని కానుక అని. అది నీకే కాదు, ఎవరికీ కనిపించనిది అన్నాడు శివయ్య. ఆ సేవకుడు శివయ్యను మతిమాలినవాడిగా భావించి కానుక వివరం దగ్గర కంటికి కనిపించని కానుక అని వ్రాసుకుని శివయ్యను లోనికి పంపించాడు. శివయ్య విందు భోజనం చేసి తన గుడిసె చేరాడు. మరునాడు మహారాణి వకుళాదేవి యువరాణి జన్మదినాన ప్రజలు ఏం కానుకలు చదివించారోనని కుతూహలంగా జాబితాలు తెప్పించి తిరగవేసింది. ఒక జాబితాలో శివయ్య అన్న పేరు దగ్గర కంటికి కనిపించని కానుక అని ఉండటం చూసి ఆశ్చర్యపడింది. ఆ విషయం మహారాజు చెవిన వేసింది. ఆకాశదీప్తుడు ఆ జాబితా తయారు చేసిన సేవకుణ్ణి పిలిపించి వివరం అడిగాడు. అప్పుడు ఆ సేవకుడు, మహారాజా, ఆ శివయ్య ఎవడో మతిమాలిన వాడిలాగా ఉన్నాడు. కానుక ఏం ఇవ్వకుండానే కంటికి కనిపించని కానుక అని వ్రాసుకో అన్నాడు. కానుక ఏదని అడిగితే అది కంటికి కనిపించదు అని చెప్పాడు అని విన్నవించాడు. ఆకాశదీప్తుడికి శివయ్య మతిమాలిన వాడిలా అనిపించలేదు. అతడి ఆంతర్యం తెలుసుకోటానికి భటులను పంపి శివయ్యను రప్పించాడు. భటులు వెంటపెట్టుకు వచ్చిన శివయ్యతో ఆకాశదీప్తుడు, శివయ్య, నీవిచ్చిన కంటికి కనిపించని కానుక వివరం తెలుసుకోవాలని నిన్ను ఇక్కడికి రప్పించాను అని చెప్పాడు. అప్పుడు శివయ్య, మహారాజా, నేను చెప్పులు కుట్టుకు బతికే నిరుపేదను. యువరాణి జన్మదినాన ఆ రోజు నాకొచ్చిన ఆదాయంతో ఏదైనా చిన్న కానుక కొని తేవాలి అనుకున్నాను. అయితే ఆ రోజు చిల్లిగవ్వ ఆదాయం రాలేదు. ఆలోచిస్తే కంటికి కనిపించని కానుక గుర్తొచ్చింది. అందుకని అదే చదివించాను. అది మరేమిటో కాదు మహారాజా, నిండు మనసుతో యువరాణికి నేనిచ్చిన ఆశీర్వచనమే ఆ కంటికి కనిపించని కానుక అని చెప్పాడు శివయ్య. అది విన్న ఆకాశదీప్తుడు సంతోషంతో శివయ్యను కౌగిలించుకుని, మణిమాణిక్యాల కంటే నిండు మనసుతో నీవిచ్చిన ఆశీర్వచనమే విలువైనది అని చెప్పి శివయ్యకు విలువైన కానుకలు ఇవ్వబోయాడు.
అప్పుడు శివయ్య, మహారాజా, ఎందరో ప్రముఖులు యువరాణికిచ్చిన మణిమాణిక్యాల కంటే నేనిచ్చిన ఆశీర్వచనం విలువైనదని మీరన్నారు. అలానే మీరు ఇవ్వబోతున్న కానుకల కంటే మీరు నాపై చూపిన అభిమానం విలువైనది. అందుకే ఈ కానుకలు స్వీకరించలేను, నన్ను క్షమించండి అని మహారాజు దగ్గర సెలవు తీసుకుని నిష్క్రమించాడు. ఆ తర్వాత మహారాజు ఆకాశదీప్తుడు నిరుపేద శివయ్యకు ఆర్థికంగా నిలదొక్కుకోవటానికి ఉపాధి చూపించి తన అభిమానం చాటుకున్నాడు.